హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఉగ్రాక్షుడు అడవి చెట్ల చాటున కనిపించకుండా పోగానే చిత్రసేనుడు బతుకు జీవుడా అనుకుంటూ ఒక పెద్ద నిట్టూర్పు విడిచాడు. ఏదో విధంగా తాను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. ఇంకా ఈ కీకారణ్య ప్రాంతం వదిలి ఏదో విధంగా ధవళగిరి నగరం చేరాలి. చిత్రసేనుడు ఇలా ఆలోచిస్తూ లేచి నిలబడి పడమటి దిక్కుకేసి చూశాడు. సూర్యుడు అస్తమించటానికి మరెంతో కాలం లేదు. తన ఎదురుగా ఆకాశాన్నంటుతున్న పెద్ద భవనం బురుజుల మీద సూర్యకిరణాలు ఎర్రని కాంతులతో ప్రసరిస్తుండగా ఎంతో అందంగా కనిపించింది. ఆ వెలుగులో ఆ భవనం బురుజులు మిలమిలా మెరుస్తున్నాయి. ఎంత అందమైన భవనం! ఇందులో అడవి మృగాలు, గుడ్లగూబలు, గబ్బిలాలు నివసించవలసిందే కదా అనుకుంటూ చిత్రసేనుడు తన దృష్టిని మరొక వైపుకు తిప్పి నిరుత్సాహంగా బయలుదేరాడు. అతడు ఆ విధంగా 4-5 అడుగులు వేశాడో లేదో అంతలోనే హఠాత్తుగా వెనక నుంచి మహారాజా అన్న పిలుపు వినబడింది. మహారాజెవరు? ఈ నట్టడివిలో ఈ మానవ కంఠస్వరం ఎక్కడిది అనుకుంటూ చిత్రసేనుడు ఆశ్చర్యపడి వెనుదిరిగి చూశాడు. అతడి కంటికి విలువైన దుస్తులు ధరించి ఉన్న ముగ్గురు వ్యక్తులు, వారికి కొంచెం వెనుకగా కొందరు భటులు కనిపించారు. ఈ వింత చూసి చిత్రసేనుడు ఏదో అనబోయేంతలో విలువైన దుస్తులు ధరించి ఉన్న వారిలో నుంచి ఒకడు వేరుపడి ముందుకు వచ్చి అతడికి నమస్కరిస్తూ, మహారాజా, మీరు ఎంతకు రాజభవనానికి రాకపోయేసరికి మీకోసం అడవంతా గాలిస్తూ చివరికి మిమ్మలను ఇక్కడ కలుసుకున్నాం అన్నాడు. నేనా మహారాజును అంటూ చిత్రసేనుడు విస్తుపోయాడు. చిత్రసేనుడిలా అనగానే ముందుకు వచ్చి అతణ్ణి మహారాజా అని సంబోధించిన వ్యక్తి చటుక్కున వెనుదిరిగి, సేనాని, మహారాజుగారు చాలా శ్రమపడినట్టున్నారు, బోయీలెక్కడా అన్నాడు ఆదుర్దాగా. మంత్రిగారు, వాళ్లను చెట్ల చాటున ఆగి తమ ఆజ్ఞ కోసం వేచి ఉండమన్నారు కదా అంటూ సేనాని అక్కడి నుంచి కదిలి కొంత దూరం వెళ్ళి గట్టిగా చప్పట్లు చరిచాడు. ఆ వెంటనే అయ్యా వస్తున్నాం అన్న జవాబు వినబడింది. మరుక్షణంలో పల్లకి ఎత్తుకుని బలిష్ఠులైన నలుగురు బోయీలు చిత్రసేనుడి దగ్గరకు వచ్చారు.
సేనానాయకుడి చేత మంత్రి అని పిలువబడిన వ్యక్తి ఎంతో గౌరవ పురస్కారంగా చిత్రసేనుడిని సమీపించి వంగి ప్రణామం చేస్తూ, మహారాజా, పల్లకీ తెప్పించాను, అధిష్ఠించండి. మీకేమాత్రం ఆయాసం కలగకుండా బోయీలు ఈ పల్లకీలో తమను భవనంలోని తమ పడక గదికి చేరుస్తారు అన్నాడు. మంత్రి అన్న ఈ మాటలు వింటూ ఉంటే చిత్రసేనుడికి నిజంగానే తను అధిక శ్రమ చేసి ఉన్నందున అడుగు తీసి అడుగు వేయలేను అనిపించింది. ఆ కారణంగా అతను మారు మాట్లాడకుండా పల్లకి ఎక్కి కూర్చున్నాడు. అంటూ మంత్రి బోయీలను హెచ్చరించి అంతలో తన దగ్గరకు వచ్చి చెవిలో ఏమో చెప్పిన వ్యక్తితో, కోశాధికారి గారు క్షమించాలి, మహారాజు గారికి విశ్రాంతి అవసరం కనుక ఈ విషయం వీలు వెంట వారితో సంప్రదించవచ్చును, ఇది సమయం కాదు అన్నాడు. పల్లకీలో ఎక్కి కూర్చున్న చిత్రసేనుడు ఈ సంభాషణ వింటూనే, ఓహో, నాకు రాజభవనమే కాకుండా మంత్రి, సేనానాయకుడు, కోశాధికారి కూడా ఉన్నారన్నమాట అనుకున్నాడు ఎంతో ఆశ్చర్యపడుతూ. కొద్దిసేపటి తరువాత బోయీలు చిత్రసేనుణ్ణి భవనం పై అంతస్తులోని ఒక విశాలమైన గది దగ్గర దించారు. అతడు పల్లకీ దిగి గదిలో ప్రవేశిస్తూనే అక్కడి ఎత్తైన హంసతూలికా తల్పం, చక్కని మెత్తలు, కింద పరిచి ఉన్న విలువైన రత్న కంబళులు చూసి అతడు మరింత ఆశ్చర్యపడ్డాడు. ఇది కళ లేక వాస్తవమా అన్న అనుమానం కూడా ఒక త్రుటికాలం పాటు అతణ్ణి బాధించింది. ఇదంతా సిద్ధుడి మహిమ అనుకున్నాడు చిత్రసేనుడు. ఇంత చిన్న వెదురు బుట్టలో ఆకాశాన్నంటే మహాభవనాన్ని దాచిపెట్టగలిగిన ఆ మహాసిద్ధుడికి ఆ భవనంలో రాజోచితమైన ఇన్ని సౌకర్యాలు, మంత్రి, సేనానాయకుల్ని, నౌకర్లను ఏర్పాటు చేయడం పెద్ద సమస్య కాదనుకున్నాడతడు. తనకు ఇంత మేలు చేసిన సిద్ధుణ్ణి గురించి ఎంతో కృతజ్ఞతాభావంతో చిత్రసేనుడు తలపోస్తూ ఉండగా అతడికి పంచభక్ష్య పరమాన్నాలతో భోజనం వచ్చింది. మధ్యాహ్నం నుంచి ఆకలితో నకనకలాడుతున్న అతడు తృప్తిగా భోజనం చేశాడు. తరువాత హంసతూలికా తల్పం మీద మేనువాల్చి భావి కార్యక్రమాన్ని గురించి ఆలోచించసాగాడు. ఇలాంటి ఆలోచనల్లోనే చిత్రసేనుడికి నిద్రపట్టింది. అతడికి తిరిగి మెలకువ వచ్చేసరికి గది గవాక్షం నుంచి లేత సూర్యకిరణాలు లోపలికి ప్రసరిస్తున్నవి. తను ఒక రాత్రి ఆ అపూర్వ భవనంలో గడిపానని, తరువాత సూర్యోదయం అయిందని అతడు గ్రహించాడు. వెంటనే తల్పం మీది నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకుని గది నుంచి బయటకు రాబోయేంతలో మంత్రి వాకిటి దగ్గర తారసపడ్డాడు.
మహారాజుగారు రాత్రి సుఖనిద్రపోయారనుకుంటాను. అనుమతి అయితే రాజ్యానికి సంబంధించిన ముఖ్య విషయాలు నివేదించగలను అన్నాడు మంత్రి. రాజ్యం గురించి కానీ దానికి సంబంధించిన వ్యవహారకాండ గురించి కానీ చిత్రసేనుడికి ఏమీ తెలియదు. ధవళగిరిని తన తండ్రి పాలిస్తున్నాడు. ఆయన తరువాత సింహాసనాన్ని అధిష్ఠించవలసిన వాడు తన అన్న శూరసేనుడు. ఆ కారణాల వల్ల చిత్రసేనుడు ఏనాడు పరిపాలనకు సంబంధించిన వ్యవహారాల జోలికి పోవటం కానీ వాటిలో ఆసక్తి కనబరచటం కానీ చేయలేదు. కానీ మంత్రి వాటి ప్రసక్తి తేగానే అతడికి చప్పున తన తల్లిదండ్రుల సంగతి జ్ఞాపకం వచ్చింది. తన అన్న శూరసేనుడు ఏ ప్రమాదానికి లోను కాకుండా ధవళగిరి నగరాన్ని చేరి ఉంటే తన క్షేమాన్ని గురించి తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. కనుక ముందుగా తమ క్షేమ సమాచారాల సంగతి వారికి ఎరుకపరచటం మంచిది. చిత్రసేనుడు ఇలా అనుకుని తిరిగి మంత్రితో, మీకు ధవళగిరి నగరం గురించి తెలిసే ఉంటుంది. దానికి రాజైన తారకేశ్వరుడికి నేనిక్కడ క్షేమంగా ఉన్నట్టు వార్త పంపండి. తతిమా విషయాలు వీలు వెంబడి మాట్లాడదాం అన్నాడు. చిత్తం మహారాజా, అలాగే కబురు పంపుతాను. కోశాధికారి మన కోశాగారంలో ప్రస్తుతం ఉన్న ధనం గురించి, ఇతర విలువైన వస్తువుల గురించి లెక్క కట్టి ఒక జాబితా తయారు చేశాడు. ఆ జాబితా తీసుకుని ఆయనను ఇప్పుడిక్కడికి రమ్మని సెలవా అని అడిగాడు మంత్రి వినయంగా. ఆయన ఇక్కడికి రానవసరం లేదు, ఆ జాబితా ఏదో పంపమనండి చాలు అన్నాడు చిత్రసేనుడు. కొన్ని నిమిషాల తరువాత నౌకరు ఒకడు ఒక జాబితా తెచ్చి చిత్రసేనుడికి ఇచ్చాడు. ఖజానాలో నిలవ ఉన్న ధనం, విలువైన రత్నాలు, బంగారు నగలు గురించి వివరాలతో ఉన్న ఆ జాబితా చూస్తూనే చిత్రసేనుడు చెప్పలేనంతగా అబ్బురపడ్డాడు. ఇంత ధనం తన తండ్రి వద్ద కూడా ఉండి ఉండదని అతడు భావించాడు. ఆనాటి సాయంత్రం అతడు కోశాధికారితో కలిసి ధనాగారంలో ఉన్న అమూల్యమైన వస్తువులను, వెలలేని రత్నాలను పరీక్షిస్తూ ఉండగా తన తండ్రి తారకేశ్వరుడు సపరివారంగా వచ్చినట్లుగా నౌకరొకడు వార్త తెచ్చాడు. వెంటనే చిత్రసేనుడు బయలుదేరి భవనం ముందుకు వచ్చాడు. కుమారుణ్ణి చూస్తూనే రాజు తారకేశ్వరుడు ఎక్కడలేని సంతోషంతో అతణ్ణి కౌగిలించుకున్నాడు. నాయనా, మీ అన్న చెప్పిన దాన్ని బట్టి నువ్వు ఏ అడవి మృగానికో ఆహారం అయిపోయావో అనుకున్నాను. కానీ నిన్నింత గొప్ప శ్రీమంతుడిగా చూసి నేను చాలా ఆనందపడుతున్నాను. ఇక్కడ నాకు తటస్థపడిన కొందరు ఉద్యోగులు చెప్పినట్టు నువ్వు నిజంగానే ఈ పరగణాకు రాజువా? ఈ అద్భుత భవనం నీదేనా అని అడిగాడు అమితానందంగా. తండ్రి అడిగిన వాటికి చిత్రసేనుడు అవునన్నట్లుగా తల ఊపాడు.
అయితే ఇంత గొప్ప పదవి ఇంత సునాయాసంగా నీకెలా లభించింది? పూర్వం ఈ రాజప్రాసాదంలో ఉంటూ ఉండే రాజు ఏమయ్యాడు అన్నాడు తారకేశ్వరుడు ఆశ్చర్యంగా. ఆ సంగతులన్నీ ఏకాంతంగా ఉన్నప్పుడు చెబుతాను. నా కొలువులో ఉన్న ఉద్యోగులు వినగూడని రహస్యాలు చాలా ఉన్నవి అన్నాడు చిత్రసేనుడు రహస్యంగా. ఆ రాత్రి ధవళగిరి రాజు తారకేశ్వరుడిని గౌరవించేందుకు చాలా పెద్ద ఎత్తున విందులు వినోదాలు ఏర్పాటైనాయి. వాటిల్లో రాజోద్యోగులు, ఆ అడవిలో నివసించే వివిధ ఆటవిక జాతుల నాయకులు కూడా పాల్గొన్నారు. తమ రాజు ధవళగిరి రాజపుత్రుడని తెలిసినప్పుడు వారిలో ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందపడ్డారు. విందులు వినోదాలు ముగిసిన తరువాత చిత్రసేనుడు తన తండ్రికి ఏకాంతంగా అన్ని విషయాలు చెప్పాడు. సింహాలను చూసి తన గుర్రం బెదిరి కొండ ప్రాంతాలకు వెళ్ళటం దగ్గర నుంచి ఉగ్రాక్షుడికి తను చేసిన వాగ్దానం సంగతి కూడా అతడికి తెలియపరిచాడు. ఈ రాక్షసుడికి నువ్వు చేసిన వాగ్దానం నిలుపుకోవడం ఎలా? క్షత్రియుడు, అందులోనూ రాజైన వాడు ఎవ్వడూ తన ప్రథమ సంతానాన్ని ఈ విధంగా రాక్షసుల పాలు చేయడం ఏమాత్రం ధర్మసమ్మతం కాదు అన్నాడు తారకేశ్వరుడు. నాకింకా వివాహమే కాలేదు కదా. వివాహమై అందులోనూ మొదటిసారిగా మగపిల్లవాణ్ణి కన్నప్పుడు, వాడు బతికి పెద్దవాడై 18 ఏళ్లవాడు అయినప్పుడు ఈ సమస్యలు ఉత్పన్నమవుతాయి. అప్పటికి ఏదో ఒక తంత్రం చేసి ఈ ప్రమాదం నుంచి బయటపడవచ్చు అన్నాడు చిత్రసేనుడు. తారకేశ్వరుడికి కొడుకు మాటలేమీ అంతగా రుచించలేదు. అలాగని ఉగ్రాక్షుణ్ణి నాశనం చేయటం సాధ్యమయ్యే పని కాదు. ఇవన్నీ ఆలోచించి చివరకు తారకేశ్వరుడు, నీ రాజ్యం ధవళగిరి రాజ్యపు ఎల్లలను ఆనుకునే ఉంది. ఏ పరిస్థితుల్లో అయినా సహాయం కావలసి వస్తే ఆ విషయం నాకు వెంటనే తెలియజేయి అన్నాడు.